ప్రస్తుతం మనతో మాట్లాడడానికి పల్లె రవికుమార్ గౌడ్ అందుబాటులో ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాళేశ్వరం ప్రాజెక్టును ఒక బూచిగా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాళేశ్వరం సంబంధించి అది కూలేశ్వరం అంటూ కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. ఎట్లా చూస్తారు ఇది?
సోదరా, కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం కుంగిపోయింది, కొట్టకపోయింది అని చెప్పి ఎవడన్నా మాట్లాడితే తెలంగాణలో అంతకంటే అజ్ఞాని ఎవడు లేడు, అంతకంటే దుర్మార్గుడు కిరాతకుడు ఇంకెవ్వడు లేడు. తెలంగాణ సమాజం అంటే బాధ్యత లేనటువంటి వాడు, తెలంగాణ రైతాంగం గోస అంటే, తెలంగాణ రైత ప్రజల ఆర్తి అంటే కష్టం సుఖ దుఃఖము తెలియనటువంటి వాడు మాట్లాడేటటువంటి మాట. కాళేశ్వరం పుట్టుకేంది, కాళేశ్వరంకు రూప రూపకల్పన ఎందుకు జరిగింది? డెబ్బై సంవత్సరాల ఉమ్మడి రాష్ట్ర పరిపాలనలో తెలంగాణ గోస పెట్టి తెలంగాణ గోదావరి కృష్ణానదులు పరవళ్ళు దుక్కుతున్నా కూడా తెలంగాణ కరువు కాటకాలతోటి కష్టాలతోటి దుఃఖం పడని దుఃఖం లేదు, పడని గోస లేదు. నలభై ఐదు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారండి. ఇదే కాంగ్రెస్ యాభై ఐదేళ్లు ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించింది. వాళ్ళ బీటీం తెలుగుదేశం పార్టీ పదిహేను సంవత్సరాలు పరిపాలించింది. అంటే దాదాపు డెబ్బై ఏళ్ళు వీళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి తెలంగాణని అరిగోస పెట్టి రైతాంగాన్ని ఉసురు పోసుకున్నటువంటి వాళ్ళు. దానికి చరమగీతం పాడాలి అన్న ఉద్ద సంకల్పంతో కేసీఆర్ గారు ఒక ఉక్కు సంకల్పంతో, ఒక తపనతోటి, ఆరాటంతో, ఒక తపస్సులాగా చేసి కాళేశ్వరం రూపకల్పన చేసిండ్రు. ఎస్, అందుకే మూడున్నర సంవత్సరాల రూపకల్పన చేసి మొదలుపెట్టిన మూడున్నర సంవత్సరాల కాలంలోనే యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ప్రజలకు వినియోగంలోకి తెచ్చిండు కేసీఆర్ గారు.
అంటే నిపుణులు
అయితే అయితే దాంట్లో ఒక్క సాంకేతికంగా మేడిగడ్డ రిజర్వాయర్లో ఎనభై ఐదు పిల్లర్లు ఉంటే, పియర్స్ ఎనభై ఐదు పియర్స్ ఉంటే ఒక రెండు కుంగిపోయింది, చిన్న సమస్య, సాంకేతిక సమస్య వచ్చింది. వాటిని సరిదిద్దే పని చేయకుండా సరిదిద్దే పని చేయకుండా మరమ్మతులు చేస్తే మరమ్మతులు చేసి పూర్తి యథావిధిగా ఉపయోగించుకునేటువంటి ప్రాజెక్ట్ అది. వాళ్ళ దాన్ని పక్కకు పెట్టి కేవలం ఒక్క మేడిగడ్డ బ్యారేజ్లో రెండు పిల్లర్లు కుంగిపోతే మేడిగడ్డ లాంటి వంద ప్రాజెక్టుల సమాహారం కే కాళేశ్వరం వాటంతా కుంగిపోయింది కూపోయింది చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి రాజకీయ రాజకీయ కుట్రకు తెరదేసి చిల్లర బుద్ధితోటి వంకర బుద్ధితోటి కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలన్నటువంటి రాజకీయ ప్రతీకారం తప్ప మరి ఇంకేమీ లేదు. ఆఖరికి దాన్ని పీసీ ఘోష్ కమిషన్ పేరిట కూడా అటువంటి చిల్లర బుద్ధి చూపిస్తుంది తెలంగాణ గవర్నమెంట్, ముఖ్యమంత్రి, ఆయన మంత్రివర్గం. ఇంకేం మాట్లాడతాం వాళ్లకు?
అంటే కేబినెట్ తోటి చర్చించకుండా స్వయంగా దాని గురించి కూడా ప్రస్తావన తీసుకొచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిరంటూ కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు.
క్యాబినెట్లో చర్చించలేదని చెప్పి ఎవడన్నా మాట్లాడితే బుద్ధి జ్ఞానం.